ఏంటి ఫస్ట్ ఫస్ట్ దేవుణ్ణి చూపిస్తున్నాను అనుకుంటున్నారు? అవును, నేనెంత చల్లగా ఉంటున్నానో మీరు అంత చల్లగా ఉండాలి కదా. అందుకనే వెంటనే ఫస్ట్ దేవుడికి దండం పెట్టేసుకోండి. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న గుడి అన్నమాట. శాంతి పూజ కోసం అయితే మేము ఇక్కడే మాట్లాడాము. ఎందుకు అని అనుకుంటున్నారా? ఇదైతే కొంచెం నియర్ బై ఉంటుంది. అండ్ అప్పటికి నేను ఇంకా నా స్టిచ్చెస్ అనేవి డ్రై అవ్వలేదన్నమాట. డ్రై అయ్యాయి కానీ కొంచెం పెయిన్, కొంచెం స్వెల్లింగ్ వచ్చినట్టున్నాయి. అండ్ నేను కింద కూడా కూర్చోలేకపోతున్నాను. ప్రతిసారి అయితే మేము ఊర్లో చేయించే వాళ్ళము. ఊర్లో అయ్యగారి దగ్గర కనుక్కున్నాం అనమాట. మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది నమ్ముతారు ఈ శాంతి పూజ అనేది? ఖచ్చితంగా అందరూ నమ్మాల్సిందే. ఎందుకంటే దోషాలు ఇవనేది ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు కదా. ఎంత తొందరగా అవన్నీ దోష నివారణ చేయించుకుంటే అంత మంచిది. అందుకోసమే లేట్ చేయకుండా నెల లోపల చేస్తే మంచిది అని చెప్పేసి చేయించేసాము. పాప పుట్టంగానే వెంటనే ఆ ఊర్లో ఉన్న అయ్యగారికి ఫోన్ చేస్తే దోషం వచ్చింది అని చెప్పేసి అన్నారు. ఎవరికి దోషం వచ్చింది అని అని అడగంగానే ఎమ్మటే తల్లిదండ్రులకు వచ్చింది, తల్లికి చాలా తక్కువ వచ్చింది, తండ్రికి మాత్రం ఎక్కువ వచ్చింది అని చెప్పేసి అన్నారు. మయానప్పుడు కూడా దోషం వచ్చింది. అసలు ఈ పిల్లలు పుట్టే టైంలో దోషాలు ఎందుకు వస్తాయో తెలీదు. ఆ దోషాన్ని నివారణ కోసం మనం ఎన్ని హోమాలు చేస్తామో, ఎంత భయపడుకుంటూ ఉంటామో కదా. ఎందుకంటే ఎప్పుడేమవుతుందో దోషం ఉంచుకోకూడదు మీద అని చెప్పేసి అలా అని చెప్పేసి ఇంకా ఊర్లో నెక్స్ట్ ఫస్ట్ టైం అయితే మయాన్ని ఊరు తీసుకెళ్ళి చేయించామన్నమాట. అప్పుడు అసలు ఏం తెలియదు, ఐడియా లేదు. చూయించగానే తాతకు వచ్చింది అని చెప్పేసి అన్నారు. అప్పుడైతే మయాన్న ఎప్పుడైతే కొంచెం లేటుగానే చేయించాము. ఇప్పుడైతే తండ్రికి వచ్చింది కదా, అందులో ఆడపిల్ల కదా, ఆడపిల్లని తండ్రికి రావడం, అందులో మొహం చూడకూడదు. అప్పటికి మాకు తెలియకుండా పుట్టినప్పటి నుంచి మా వారైతే ఫేస్ చూసేసాడనమాట Aishpapaది. ఇంకా అందుకే లేట్ చేయడం ఎందుకు, ఇక్కడే చేయించేద్దాము అని చెప్పేసి ఇక్కడే చేయించామన్నమాట. కానీ ఈ దోష నివారణ కూడా ప్రయ డబ్బులు అయితే ఎంత తీసుకుంటున్నారో అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా అయ్య ఈ అయ్యగారిని అడగంగా అడగంగా కొంచెం తక్కువ తీసుకుంటాను అని చెప్పేసి అన్నారు.
ఇంకా ఎట్లనా అయ్యగారిని మొత్తం సామాన్లు తెచ్చేసుకోమని చెప్పాము. మీరు సామాన్లు తెచ్చేసుకోండి, మొత్తానికి ఒకేసారి ఇచ్చేస్తాము అంటే ఇంక ఈ అయ్యగారే మొత్తం సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నారు. మేము జస్ట్ రెడీ అయ్యి పూజకి వెళ్ళి పూజ అటెండ్ అయ్యి ఆ పూజ అయిపోగానే మళ్ళీ ఇంటికి వచ్చేసామన్నమాట. మేము తిరిగి చేసింది అంతా ఏమీ లేదు, మొత్తం అయ్యగారే సామాన్లు తెచ్చుకున్నారు. నాకు ఇది చాలా బాగా అనిపించింది. చాలామంది అయ్యగారులు ఏంటి అంటే మీరే సామాన్లు తెచ్చుకోండి మేము పూజ చేసి ఇస్తాము అని చెప్పేసి అంటారు. కానీ ఈ అయ్యగారు అలా కాదు, నేను తెచ్చుకుంటానులే అమ్మ సామాన్లన్నీ, మీరు ఒకేసారి అమౌంట్ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. మేము ముందుగానే అడ్వాన్స్ ఇస్తాము, మీరు సామాన్లు తెచ్చుకోండి అయ్యగారు అన్నా కూడా పర్లేదమ్మా నేను తర్వాత తీసుకుంటాను, పూజ అయిపోయిన తర్వాత మొత్తం డబ్బులు ఒకేసారి ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు కొంచెం రిలాక్స్గా అనిపించింది. మేము ఈ అయ్యగారి కన్నా ముందు వేరే అయ్యగారినప్పుడు ఆయన ఇరవై ఐదు వేలు చెప్పారనమాట ఈ దోష నివారణకి. అంటే నవగ్రహాల పూజ, శివుడికి అభిషేకము, హోమము, ఈ మూడు కూడా చేయాలి తండ్రి. ఎందుకంటే ఆల్రెడీ మా వారు Aishpapa మొహం చూసేసారు కదా, అలా చూడకూడదంట.
పిల్లలకి ఎవ్వరున్నా లేకున్నా తల్లిదండ్రులు అయితే చాలా చాలా ఇంపార్టెంట్. అసలు వాళ్ళు లే తల్లిదండ్రులు లేని పిల్లలకి జీవితమే లేదు. అలాంటిది పిల్లల వల్ల తల్లిదండ్రులకు దోషం వస్తే ఆ దోష నివారణ ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది. మా వారి సైడ్ ఇవన్నీ ఏముండవు, ఎందుకంటే తను తెలుగు కాదు కాబట్టి అవన్నీ ఏం నమ్మరు. కానీ మేము తెలుగు కాబట్టి మేము ఇవన్నీ నమ్ముతామన్నమాట. ఇది పిల్లలు పుట్టంగానే రెండు ఇద్దరు పిల్లలకి కూడా మా వారి సైడ్ అయితే ఎలా చూపించామో ఇక్కడ మా సైడ్ కూడా మేము అలానే చూపించుకున్నాము. ఫస్ట్ నేను ఎప్పుడైనా సరే మా వారికి ఛాన్స్ ఇస్తామన్నమాట. మీరు మీరు ఏమైనా చూసుకుంటారా, మీరు ఏమైనా చేస్తారా అని. మా వారి తర్వాత సెకండ్ ఆప్షన్ మేము తీసుకొని చేస్తాము. అది ప్రతీది అంతే, గుండు అయినా కూడా అంతే. ఫస్ట్ మా వారికి ఇచ్చాము, మా వారి దాంట్లో చేసిన తర్వాత రెండో గుండు మా దాంట్లో చేయించుకున్నాను అనమాట. అట్లా ప్రతీది నేను ఇలా అడిగాను, మీ దాంట్లో ఏమైనా ఉంటాయంటే మా వారు ఉండి మా దాంట్లో ఏమి ఉండవు ఇలాంటివి దోషాలు అనేది ఇట్లా ఏమి ఉండవు, జస్ట్ చెవిలో అజా ఇస్తారు అంతే అని చెప్పేసి అన్నారనమాట. తర్వాత ఇంకా మా వారిది అయిపోయిన తర్వాత మా మమ్మీ మనం చూయిద్దాము అని చెప్పేసి తెలుగులో అయ్యగారిని చూపిస్తే ఇంకా దోషం వచ్చింది అని చెప్పేసి అన్నారు. ఈసారి కూడా ఊరే తీసుకెళ్ళాలి, ఊరు తీసుకెళ్ళి చేద్దాము, మా ఊర్లో అయితే తెలిసిన అయ్యగారు ఉన్నారు, తను కొంచెం బాగా చేస్తారు దగ్గరుండి అని చెప్పేసి అలా వెళ్దాము అని అనుకున్నాం. ఇంకా ఊర్లో అయితే మామయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉంటారు. కానీ ఈసారి నేను వెళ్ళలేకపోయాను అనమాట, ఎందుకంటే ట్రావెలింగ్ ఎక్కువ పడిపోయింది మాకు. త్రీ అవర్స్ జర్నీ ఇక్కడ నుంచి. ఇంకా నేను ఆ స్టిచ్చెస్ పెయిన్ పెట్టుకొని ఇంకా పాపని, అంత చిన్న పాపని ట్వంటీ వన్ డేస్ అనమాట, ట్వంటీ వన్ డేస్ అయిన నెక్స్ట్ డేనే మేము ఈ ఏమంటారు దోష నివారణ పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ డేనే వెళ్ళాలి అంటే కూడా చాలా కష్టమైపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అందులో వన్ మంత్ లోపలనే చేస్తేనే ఆ ఫలితం అనేది ఉంటుందంట. లేటుకు కూడా చేయించుకోవచ్చు, త్రీ మంత్స్ వరకు చేయించవచ్చు, అంటే సెకండ్ మంత్లో చేయించకూడదు, థర్డ్ మంత్లో చేయించుకోవచ్చు అని అంటారు. కానీ ఇంకా అంత డిలే కూడా చేయడం ఎందుకు, ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. అన్ అందులో నెల లోపల చేస్తేనే ఈ దోష నివారణ చాలా ఫలితం ఉంటుంది అని చెప్పేసి అన్నారు అయ్యగారిని. మేమిద్దరు అయ్యగారిని అడిగితే ఇద్దరు అయ్యగారులు కూడా అదే అన్నారనమాట. అందుకని ఎంత తొందర వీలైతే అంత తొందర చేయించేద్దామని చెప్పేసి ఇంకా అలా అలా మా వారిని అడిగి మా వారిని ఒప్పించి ఇంకా దోష నివారణ చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ పూజ చేసేసారు, పూ గణపతి పూజ చేశారు. తర్వాత శివుడికి అభిషేకం అనమాట. దాని తర్వాత హోమం చేస్తారనమాట. హోమంలో కూడా ఈ ఇవైతే నవగ్రహాల కోసం ఇవైతే ఏవైతే పప్పులు తెప్పించారో తొమ్మిది రకాలు ఏడు రకాలు తెప్పించారు పప్పులని, అవన్నీ కూడా దాంట్లో వేసి హోమం చేస్తారనమాట. అలా ఇక్కడ హోమం చేస్తున్నాము. హోమంలో కూడా అందరూ వచ్చారు, ఫ్యామిలీ మొత్తం ఉన్నాం ఇక్కడే. ఎందుకంటే ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్కి మా అమ్మమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా అందరూ ఉన్నప్పుడు అందరిలోనే చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అందరం చేసుకుంటా ఉన్నాము. దీని నాయనమ్మను కూడా పిలిచాము, కానీ నాయనమ్మ రాలేకపోయారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్. దీని తర్వాత నెక్స్ట్ నాయనమ్మ భోజనానికి పిలిచిందనమాట. అందుకనే పూజ అవ్వంగానే హోమంకి వెళ్ళాలి. అక్కడ నాయనమ్మ వంటంతా ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు కదా, మరి అందరు ఇక్కడ కూర్చుంటే ఈ పూజ అయ్యేసరికి చాలా టైం పడుతుంది, లంచ్ టైం అయిపోతుంది కూడా అని చెప్పేసి ఇంకా నాయనమ్మ రాలేదు. బట్ బాబాయ్ వచ్చారు. ఇక్కడ మాత్రం మేమందరం ఉన్నాము. ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అందరం కలిసి హోమం చేస్తున్నారు ఇక్కడ.
చాలామంది అనుకోవచ్చు నార్మల్ డెలివరీయే కదా, ట్వంటీ వన్ డేస్ అయిపోయింది కదా, ఇంకా స్టిచ్చెస్ ఎందుకు మానలేదు అని చెప్పేసి. తెలీదు, స్టిచ్చెస్ అయితే స్టిల్ ఇప్పటికీ, ఇప్పుడు నేను వాయిస్ నోట్ ఇస్తున్నాను కదా, ఇప్పటికి కూడా నాకు ఇంకా పెయిన్ అనేది కంట్రోల్ అవ్వలేదన్నమాట. పెయిన్ ఇంకా అలానే ఉంటుంది. అది ఏం ప్రాబ్లమో తెలీదు. నెక్స్ట్ నేను వెళ్ళి మళ్ళీ హాస్పిటల్లో చూయించుకోవాలి. అప్పటికైతే ఇంకా నాకు ఈవెన్ నాకు నడవడానికి కూడా రావట్లేదు, అంత పెయిన్గా ఉంది. ఒక మనిషి నన్ను పట్టుకొని లేపాలి, ఒక మనిషి నన్ను కూర్చోబెట్టాలి. చాలామంది నార్మల్ డెలివరీ ఈజీ అని అంటారు, తొందరగా రికవరీ అవ్వచ్చు అని అంటారు. కానీ నేను ట్వంటీ వన్ డేస్ దాకా కూడా నేను రికవరీ అవ్వలేకపోయాను అనమాట. ఇంకా అయ్యగారు చూసి పైనే కూర్చోండి పర్లేదు, ఎక్కడ కూర్చున్నా కూడా ఏం కాదు అని చెప్పేసి నాకు చిన్న స్టూల్ వేసి కూర్చోబెట్టారు. అప్పటికి నేను చాలా అన్కంఫర్టబుల్గానే కూర్చున్నాను. తర్వాత పూజ అయిపోగానే ఇటు హోమానికి మార్చారు. హోమం దగ్గర కూడా నేను స్టూల్ మీదనే కూర్చున్నాను. చాలా డిస్కంఫర్టబుల్గా ఉందన్నమాట నాకు, కూర్చోలేకపోతున్నాను. నేను చాలాసేపు నుంచొని కూర్చొని నుంచొని కూర్చొని ఇలా చేస్తున్నాను. తెలీదు, ఒక రకమైన పెయిన్, బోన్ స్క్రాచ్ అవుతున్నట్టు ఇట్లా మనకి రబ్ చేసినట్టు పెయిన్ వస్తుందన్నమాట. ఏమంటారు, ఇక్కడ కాదు, నేను నెక్స్ట్ వీడియో ఒక వీడియో అనేది సపరేట్గా చేస్తాను స్టిచ్చెస్ గురించి. చాలామందికి అవగాహన ఉంటుంది. అంటే చాలామంది ఏమంటారంటే నార్మల్ డెలివరీయే కదా, ఈజీయే కదా, దాంట్లో ఏముంది మీరు ఇంతగానం ఇది అవుతారని చెప్పేసి అంటారు. కానీ నార్మల్ డెలివరీ కూడా అంత ఈజీ ఏం కాదు. దేంట్లో ఉండాల్సిన కష్టం దాంట్లో ఉంటుంది అంటారు కదా, ఎంత చెట్టుకి అంత కాయ అన్నట్టు. ఎంత మనిషికైనా సరే ఎంత ఎవరి నొప్పి వాళ్ళకే తెలుసు. ఒకటి ఒక దాంతో పోల్చకండి, ఎవరి బాడీ టైప్ వాళ్ళదనమాట. నా బాడీ ఏంటి అంటే చిన్న ఏదైనా గీత పడినా కూడా నాకు తొందరగా దెబ్బలు అంటారు కదా, అట్లా అవి కూడా మానవు తొందరగా. అట్ అంత చిన్న దెబ్బ తాకినా కూడా అది పుండులాగా అయిపోతుంది. అట్లాంటిది ఇవి స్టిచ్చెస్ ఒక ఒక పార్ట్ దగ్గర మనకి కట్ చేసి దాన్ని స్విచ్ స్టిచ్చెస్ వేస్తే ఆ పెయిన్ అనేది ఉంటుంది కదా. సో అది ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అనుకోవచ్చు ఇంకా పైన ఎందుకు కూర్చుంటుంది పూజలో కూడా అని కూడా చాలామంది అనుకోవచ్చు కదా. అందుకని మెయిన్గా క్లారిటీ ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో నేను డెఫినెట్గా షేర్ చేస్తాను స్టిచ్చెస్ గురించి. అండ్ ఇక్కడైతే హోమం స్టార్ట్ చేసేసారు. హోమంలో వచ్చేసి నేను, మా వారు, మా బావ, మా అక్క నలుగురం కూర్చున్నాం అనమాట. హోమంలో నలుగురిని కూర్చోబెట్టి చేశారు అయ్యగారు. హోమం అయితే చాలా బాగా చేశారు. ఇది మొత్తం ఫ్యామిలీ అనమాట. చూడ్డానికి చిన్న గుడిలాగా, ఇది మాకు ఇంటి దగ్గర దగ్గర గుడి అనమాట. వినాయకుడు గుళ్ళో చేసాము. చాలామంది ఆంజనేయ స్వామి గుళ్ళో చేసుకుంటారు హోమాలు అనేది. అండ్ ఇక్కడైతే మాకు దగ్గరలో అయితే ఇదే ఉంది. నాకు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా నాకు వాకబుల్ డిస్టెన్సే అనమాట ఈ గుడి. అందుకనే వినాయకుడి గుళ్ళో పెట్టుకున్నాను. ఇంకా అయ్యగారిని అడిగితే ఏ గుళ్ళోనైనా చేసుకోవచ్చు అమ్మ, దేవుడు ఉంటే చాలు, దేవుడు ఎక్కడైనా దేవుడే కదా అని చెప్పేసి అన్నారు. అంటే అది కూడా నిజమే కదా అని చెప్పేసి ఇంకా మాకు నియర్ బై ఉన్న దగ్గర చూపించాను. అలా హోమం చేసిన తర్వాత ఫస్ట్ మాకు వినాయకుడికి పూజ చేసి, గౌరీమాతకి వినాయకుడికి పూజ చేసి, తర్వాత శివుడు అభిషేకం చేసిన తర్వాత నూనెలో Aishpapa మొహం మా వారికి చూపించారు. మా వారు Aishpapa మొహం చూసిన తర్వాత నేను చూశానన్నమాట. ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరికీ వచ్చింది కానీ తల్లికి తక్కువగా ఉంది, తండ్రికి ఎక్కువగా ఉంది దోషం అనేది. అందుకే ఫస్ట్ మా వారు చూసి తర్వాత నేను చూశాను.
అది అయిపోయిన వెంటనే ఇంకా హోమానికి రెడీ చేసేసారు. హోమానికి రెడీ చేసి ఇక్కడ హోమం చేస్తున్నారు అనమాట. వీడియోలో అయితే చాలా తొందరగా అయిపోయింది, కానీ మాకు ఇదంతా అయ్యేసరికి ఒక త్రీ అవర్స్ ఆఫ్ టైం పట్టింది అనుకుంటా. చాలా మెల్లగా చాలా ప్రతిదీ డీటెయిలింగ్గా చెప్పుకుంటూ చేశారు. Aishpapa అయితే ఈ పొగకి ఈ దీనికి చాలా ఏడ్చేసింది. లాస్ట్కి వచ్చేసరికి అసలు ఉండలేకపోయిందనమాట. కానీ ఈ గుడి అనేది కొంచెం క్లోజ్డ్ కాదు, ఓపెన్ లాగానే ఉంది కాబట్టి చాలా ఫ్రీగా ఉంది, స్పేషియస్గా ఉంది. ఆ రోజు మా టైం బాగుందో తెలియదు, అసలు ఎవరు బత్ ఏమంటారు గుడికి వచ్చే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది వచ్చారు. అసలు మార్నింగ్ టైంలో అయితే చాలా ఎక్కువ ఉంటారు కదా, ఫుల్ క్రౌడ్ ఉంటుంది కదా, అట్లా ఏం లేదనమాట, చాలా తక్కువగా ఉంది. దానివల్ల కొంచెం ప్లెజెంట్గా ఉంది. ఆ రోజు ఇంకా గుడిలో మేము బుక్ అంటే ముందుగానే ప్రీ బుకింగ్ లాగా చేసుకున్నాం కదా, అయ్యగారికి చెప్పాం కదా ఈరోజు మేము వస్తాము హోమానికి అని చెప్పేసి. సో దానివల్ల కూడా ఒక సైడ్కి పెట్టారనమాట. గుడిలో ఇద్దరు ముగ్గురు అయ్యగారులు ఖచ్చితంగా ఉంటారు. ఒక అయ్యగారు దేవుడి దగ్గర ఉన్నప్పుడు ఒక అయ్యగారు మన దగ్గర ఉంటారు కదా, అట్లా ఒక సైడ్కి పెట్టారు. చాలా ప్లెజెంట్గా అనిపించింది. హోమం కూడా అసలు కంగారు లేకుండా, అసలు ఏ హడావిడి లేకుండా చాలా బాగా చేశారు. అండ్ దోష నివారణ అయితే ప్రతీదీ ఆయన చదువుతుంటే మనకు తెలిసిందనమాట. సో మొత్తానికైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగా జరిగింది. ఎవరికైనా సరే పుట్టిన పిల్లలకి ఫస్ట్ పుట్టగానే వాళ్ళకి ఏం పేరు పెట్టాలి అని అన్న ఆలోచన కన్నా ఫస్ట్ అయ్యగారికి చూపించి వాళ్ళకి ఏ అక్షరం వచ్చింది, ఏంటి, వాళ్ళకి దోషం ఉందా లేదా, వాళ్ళు పుట్టిన గడియలు సరిగ్గా ఉన్నాయా లేదా అని కనుక్కున్న తర్వాతే మనం నెక్స్ట్ స్టెప్ చేయాలి అని అయితే నాకు ఈసారి బాగా అర్థమైందనమాట. మయానప్పుడు వెంటనే కనుక్కోలేదు, కొంచెం డిలే అయింది. పేరు కూడా చాలా లేట్గా పెట్టాము మయానికి, అనుకొని అనుకొని పెట్టాము. బట్ ఈసారి Aishpapaki మాత్రం అట్లా లేదనమాట, తొందరగా వీలైనంత తొందరగా పెట్టేశాము. ఫస్ట్ పుట్టగానే ఎమ్మటే అడిగారు, ఫస్ట్ మా అక్క అడిగారు, తర్వాత మా బావగారు కూడా అయ్యగారికి ఫోన్ చేసి ఏం పేరు వచ్చింది, ఎలా వచ్చింది అని చెప్పేసి, దోషం ఉందా లేదా అని చెప్పి ఇవన్నీ అడిగారు అనమాట. అలా మొత్తానికైతే మేము పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాం. ఇది ఇవాళ వీడియో. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టుకోండి. మరి.